ఘోరాతి ఘోరమైనటువంటి దారుణాలు చూసేటటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉన్నాం. అంటే మళ్ళీ ఈసారి తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటానికి ఢిల్లీ దాకా కాదు, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి పాలకులు జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన ఒక ముఠా రాజకీయాలకు, రౌడీ రాజకీయాలకు, ఫ్యాక్షనిజానికి, రౌడీయిజానికి తెరదీసి ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల ప్రా మాన ప్రాణ హక్కులకు రక్షణ లేకుండా నియంతృత్వ పాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనకు చర్మగీతం పాడవలసినటువంటి అవసరం మనకు వచ్చినటువంటిది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి అవ్వటం ఆయనకు అవసరం లేదు, ఆయన కుటుంబానికి కూడా అవసరం లేదు. ఆయన ముఖ్యమంత్రి అయినా కాకపోయినా ఆయన పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రి చేశాడు, పద్నాలుగేళ్లు ప్రతిపక్ష నాయకుడు చేశాడు, మళ్ళీ ఆయనకు కావాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ముఖ్యమంత్రి కావటం అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చారిత్రక అవసరం. ఎందుకంటే ఈ రోజున చూస్తున్నాం, మన ముఖ్యమంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాడు మాట మీద వెళ్తే. ఎందుకు తిరుగుతున్నారంటే రెండు కారణాలు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగస్తులకి నెలకి జీతాలు ఇవ్వలేరు మొదటి రోజున, పోలీసులకు జీతాలు ఇవ్వలేరు, ఉద్యోగస్తులకు పెన్షన్ ఇవ్వలేరు, ప్రజలకి పెన్షన్ పరికారం ఇవ్వలేరు, పెన్షన్ ఇవ్వలేరు. అలా ఏ రకంగా కూడా చూసినా కూడా బండి నడవటానికి వీలు లేకుండా ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, అప్పులు ఎందుకు చేయాల్సి వచ్చిందంటే అవినీతిపరమైనటువంటి కార్యక్రమాల్లో నిండా మునిగి తేలినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వ విధాలా భ్రష్టు పట్టించింది. ఇక రెండో రకంగా చూసుకున్నట్లయితే ఆయన కేసులు దాదాపు ముప్పై ఒక్క కేసులు, అది కాక బాబాయ్ గారి హత్య కేసు, వీటన్నిటిలో నిండా మునిగి తేలుతున్నటువంటి వాళ్ళు ఆ కేసుల నుంచి రక్షణ కోసం, అప్పుల కోసం, కేసుల కోసం ఢిల్లీ వీధుల్లో తిరుగుతూ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను తాకట్టు పెట్టి ఆంధ్రప్రదేశ్ దేశంలో ఉనికి లేకుండా తయారు చేసినటువంటి దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం. ఇక మూడవది, రాష్ట్రంలో విధ్వంసకర పాలన. పోలీసులను ఉపయోగించి ప్రతిపక్ష నాయకుల పైన దౌర్జన్యాలు చేసి కేసులు పెట్టి జైళ్లలో పెట్టి ఎన్నికల్లో అవినీతి సొమ్ముతో అరాచక పాలనతో ఎన్నికలు సక్రమంగా జరగకుండా అధికారంలోకి రావాలని చూస్తున్నటువంటి ప్రయత్నం. నాలుగవది, ప్రజలకి ఎవరిని కూడా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో తిరగకుండా భయభ్రాంతులను చేసి కేవలం పోలీసులతో పరదాల చాటున ఎన్నికలు జరిపించి రిగ్గింగ్ చేసి అధికారంలోకి రావాలనేటువంటి మరొక ప్రయత్నం.
ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి నియంత ఆలోచనలకు మొత్తం రాష్ట్రాన్ని పులివెందుల ఫ్యాక్షనిస్టుగా మార్చేసి తన పబ్బం గడుపుకుని ప్రజల జీవన ప్రమాణాలతో చెలగాటమాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని రక్షించకుండా ఎవరూ రక్షించలేనటువంటి స్థితిలో మళ్లీ తిరిగి ఓడించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటానికి రాష్ట్రమంతటా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దానికి ఉదాహరణే ఇవాళ గుడివాడలో వెనిగండ్ల రాము గారి నాయకత్వాన్ని మళ్ళీ మీరందరూ కూడా ఈ సభలో జయప్రదం చేసి గుడివాడలో మొట్టమొదటిగా విష సంస్కృతిని పెంచి పోషించినటువంటి స్థానిక ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా, స్థానిక మంత్రికి వ్యతిరేకంగా ఒక ఎన్ఆర్ఐ నిలబడి ధీటుగా ఇక్కడ ప్రజలందరినీ చైతన్యం చేసి నాయకత్వాన్ని అందించడానికి ముందుకు వచ్చినటువంటి రాము గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన ఈ నియోజకవర్గం నుంచి గెలిపించాలని, అలాగే కృష్ణా జిల్లాలో మళ్లీ జగన్మోహన్ రెడ్డికి స్నానం స్థానం లేకుండా అన్ని అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటం అనేటటువంటిది మనందరికీ చారిత్రక అవసరం కనుక దాన్ని గమనించి ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు.